దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి 78వ తిరునాళ్ల మహోత్సవానికి ఆదివారం పలు ప్రాంతాల నుండి భక్తులు తండోపతండాలుగా జనసంద్రంలో పోటెత్తారని ఆలయ స్పెషల్ ఆఫీసర్ పానకాలరావు, ఆలయ కమిషనర్ అండ్ కార్యనిర్వహణాధికారి సైదమ్మబాయి, వ్యవస్థాపక ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు సంయుక్తంగా తెలిపారు. కోరిన కోరికలు తీర్చే శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధిలో బోనాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. మొక్కుబడులను తీర్చుకుని తీర్థప్రసాదాన్ని స్వీకరించారు. అనంతరం శ్రీ లక్ష్మీ అమ్మవారి పల్లకి సేవ భక్తులను మంత్రముగ్ధుల్ని చేసింది. మండల స్థాయి ఉన్నతాధికారులు తమ శాఖల పనిని చక్కగా ఏర్పాట్లు చేశారు. సాయంత్రం అడిగొప్పుల, ఓబులేసునపల్లి, ఆత్మకూరు గ్రామాల నుండి కుంకుమ బండ్లు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీ అమ్మవారి సన్నిధికి చేరాయి. సాంస్కృతిక కార్యక్రమాలతో రాత్రంతా జాతర చేశారు. Gurajala డీఎస్పీ జగదీష్ పర్యవేక్షణలో 400 మంది పోలీస్ సిబ్బందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బందోబస్తు నిర్వహించి తిరునాళ్లను జయప్రదం చేశారు.
గారు, నాగలక్ష్మి గారు కోవూరు వాస్తవ్యులు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు చెల్లించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు వెళ్ళవేళ చల్లగా రావాలి. మీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కుమరపల్లి నారాయణ గారు దేవస్థానం ముందుకు రావాలి. గురువయ్య గారు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు చెల్లించారు.
నమస్తే సార్.
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి వెళ్ళవేళ ఆయురారోగ్యాలతో చల్లగా ఊరేగింపుగా బయలుదేరారు కాబట్టి దయచేసి 101 రూపాయలు గారు పురాణపల్లి గోపాలరెడ్డి గారు అమ్మవారికి 101 రూపాయలు సమర్పిస్తారు. శ్రీనివాసరావు గారు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయలు.